రాజ్ కేసిరెడ్డి పిటిషన్ పై ఏసీబీ కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. సిట్ స్వాధీనం చేసుకున్న పదకొండు కోట్ల నగదు పంచనామా నివేదికను సమర్పించాలని సిట్కు ఆదేశించింది. వీడియోగ్రఫీ లేకుండా నోట్లు డిపాజిట్ చేస్తున్నారంటూ మెమో దాఖలు చేశారు. పదకొండు కోట్లను ఇతర డబ్బుతో కలపొద్దని ఏసీబీ కోర్టు ఆదేశించింది. పదకొండు కోట్లను వేరుగా ఉంచాలని సిట్ మాచవరం ఎస్బీఐకు కోర్టు ఆదేశించింది. డిపాజిట్కు ముందు సీరియల్ నెంబర్లు నమోదు చేయాలని, డీటెయిల్డ్ పంచనామాను కోర్టుకు సమర్పించాలని సిట్కు ఆదేశించింది. రాజ్ కేసిరెడ్డి పిటిషన్ పై ఏసీబీ కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. సిట్ స్వాధీనం చేసుకున్న పదకొండు కోట్ల నగదు పంచనామా నివేదికను సమర్పించాలని సిట్కు ఆదేశించింది. వీడియోగ్రఫీ లేకుండా నోట్లు డిపాజిట్ చేస్తున్నారంటూ మెమో దాఖలు చేశారు. పదకొండు కోట్లను ఇతర డబ్బుతో కలపొద్దని ఏసీబీ కోర్టు ఆదేశించింది. పదకొండు కోట్లను వేరుగా ఉంచాలని సిట్ మాచవరం ఎస్బీఐకు కోర్టు ఆదేశించింది. డిపాజిట్కు ముందు సీరియల్ నెంబర్లు నమోదు చేయాలని, డీటెయిల్డ్ పంచనామాను కోర్టుకు సమర్పించాలని సిట్కు ఆదేశించింది.